హాయ్ అండి, welcome to my channel. నేను మీ MKS. ఈరోజు నేను మీకు గ్రీన్ పీస్ పలావ్ చేసి చూపిస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడ స్క్రీన్ మీద పెట్టాను, చూడండి. ముందుగా బఠానీలు తీసుకున్నానండి, ఒక పావు కప్పు. ఇవి ప్రొఫెషనల్ బఠానీలేనే, నానబెట్టినవేం కాదు. ఇవి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇగో బిర్యానీకి కావాల్సిన షాజీరా, బిర్యానీ ఆకు సంబంధించిన దినుసులు తీసుకున్నానండి. ఒక పెద్ద ఉల్లిపాయ ఇట్లా కట్ చేసుకున్నాను, 4-5 పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొత్తిమీర, రైస్ 2 గ్లాసెస్ తీసుకున్నానండి. నేను రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా జాలి బుట్టకు వేసుకొని ఉంచుకున్నానండి. ఇవి ఒక 5 నిమిషాలు నానబెట్టి ఇప్పుడు నేను ఇందులోకి కొబ్బరి పాలను ఒక గ్లాస్ తీసుకున్నాను. కొబ్బరి చెప్ప మిక్సీ పట్టుకొని కొబ్బరితో సహా మిక్సీ పట్టుకున్నానండి పేస్ట్ లాగా. ఇవి ఒక గ్లాస్ పాలు పోస్తున్నాను. ఇంతేనండి కావాల్సిన పదార్థాలు. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, చేసేద్దాం రండి. మందపాటి పాన్ ఒకటి ఉంటుంది కదా మన కుక్కర్ పాన్, అది పెట్టుకోండి. అందులో నేను 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నానండి. ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదే. దీనికి నెయ్యి వేసుకోవాలి, బాగుంటుంది బిర్యానీ చాలా. ఎందుకంటే 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. అది ఇది రెండు కలిపి నేను చేస్తాను ఎప్పుడైనా. అలా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది కొంచెం వేడెక్కిన తర్వాత పలావ్ దినుసులు చూపించాను కదండి ఇందాక, అవన్నీ వేసుకుంటున్నాను 1 by 1. తర్వాత ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇదే మనకి ఇది కారం అండి ఇందులోకి. ఇవన్నీ అటు ఇటు తిప్పుతూ కొద్దిగా వేగేంత వరకు వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. నేను 2 గ్లాసెస్ తీసుకున్నానండి రైస్, దానికి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఈ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేసుకోవాలండి కొంచెం. ఇప్పుడు ఇందులోనే ఒక కట్ట పుదీనా శుభ్రంగా కడుక్కొని ఇసుక అది లేకుండా ఫ్రెష్గా ఇలా ఉంచుకొని వేసుకోవాలండి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. మనం బఠానీ వేసుకుంటున్నానని చెప్పాను, బౌలు బఠానీ కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇవన్నీ అటు ఇటు తిప్పుతూ కొంచెం 5 నిమిషాల సేపు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇట్లా అడుగంటకుండా ఉండాలంటే ఒక్క పిక్క వాటర్ వేసుకోవాలండి. ఎప్పుడైనా వేసుకుంటే అల్లం వెల్లుల్లి అనేది అడుగంటకుండా వస్తుంది మనకి, చక్కగా వేగిపోతుంది. అలా ఇక కుక్కర్కి అనేది అంటుకోదు అనమాట. ఈ టిప్స్ ఫాలో అవ్వండి ఎప్పుడైనా సరే, బిర్యానీ చేసేటప్పుడైనా కర్రీస్లో అయినా దేనికైనా అడుగంటకుండా ఉండాలంటే ఒక 2 స్పూన్స్ వాటర్ యాడ్ చేసుకుంటే ఏది మనకి అడుగంట. చూసారా ఎంత చక్కగా అలా వచ్చేస్తుంది అనమాట.
ఇదిగోండి మసాలాలన్నీ చక్కగా అల్లం వెల్లుల్లి మనం వేసినవన్నీ పుదీనా అన్ని మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను కలర్ కోసం. ఇప్పుడు ఇందులో నేను ఇప్పుడు బియ్యం యాడ్ చేసుకుంటానండి. ఇదిగోండి మనం కడిగి ఉంచుకున్న 2 గ్లాసెస్ రైస్ని చక్కగా ఇలా వేసేసుకోవాలండి. ఎంతో సింపుల్ అండి, చక్కగా 5 నిమిషాల్లో మనకి బిర్యానీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. చక్కగా తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇవన్నీ ఒకసారి కిందకి మీదకి అడుగంటకుండా కలుపుకోవాలి. బియ్యం కూడా ఒక్క నిమిషం ఇలా వేగినాయి అనుకోండి, రైస్ మనకి చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోనే తగినంత సాల్ట్ వేసుకోవాలండి. అంటే నేను సుమారు వేసేస్తానండి ఎప్పుడు, అందుకని అలానే మీకు చూపిస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను కూడా అంతే వేసుకుంటున్నాను. నేను రాళ్ళ ఉప్పు ఉపయోగించాను. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. మనకు ఉప్పు అన్ని వేసేసాను కదా. ఇప్పుడు నేను ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ముందుగా తీసి పెట్టుకున్న కొబ్బరి పాలు పోసుకుంటున్నానండి. 1-2 పోయాలండి. ఇవి మామూలు రైసే, సోనా మసూరివే తీసుకున్నాను నేను. 2 పోసాను. ఇప్పుడు మొత్తం 4 గ్లాసులు వాటర్ పోసాను నేను. ఒక గ్లాసు కొబ్బరి పాలు, 3 గ్లాసులు వాటర్ పోసాను. ఇవన్నీ మళ్ళీ ఒకసారి కిందకి మీదకి కలిపి ఉప్పు సరిపోయిందో లేదో మనం టేస్ట్ చేసుకోవాలి. సరిపోయిందండి నాకు. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి దీనిపైన. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి దీన్ని. హై మంట మీద 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇదిగోండి, ఎంత చక్కగా వచ్చిందో బిర్యానీ చూసారా. ఇదిగోండి గ్రీన్ పీస్ పలావ్ రెడీ అయిపోయింది. చక్కగా ఎమ్మీ ఎమ్మీగా చాలా సింపుల్గా ఉంటుందండి. హడావిడి లేకుండా ముక్కలు అవన్నీ వేయకుండా చక్కగా మనకి ప్లెయిన్ రైస్ లాగా వస్తుంది. చక్కగా టేస్ట్ మనకి చాలా బాగుంటుంది. నేను చూసారా ఎంత చక్కగా వచ్చిందో. మనకి మామూలు రైస్తోనే మనకి బిర్యానీ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో నేను కర్రీ చేసుకున్నాను కదా, అది ఇది మేము ఈరోజు సర్వ్ చేసుకొని చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటామని. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని బిర్యానీ అనేది. Thank you friends. Hello అండి, మరి బిర్యానీ చేశాను కదా, అందులో కర్రీ కావాలి కదా. మరి కర్రీ లేనిది ఎవరు తింటారు చెప్పండి. అందుకని దానికి ఆలు కుర్మా ప్రిపేర్ చేసుకుందామని ఇలా రెడీ చేసుకున్నానండి. 4 ఆలు, ఒక క్యారెట్ చక్కగా చెక్కు తీసుకొని క్యూబ్స్లా కట్ చేసుకొని మనం అవి హాఫ్ బాయిల్ చేసి పెట్టుకున్నానండి కర్రీలోకి. నేను అంటే లైట్గా 80% ఉడికిచ్చాను వీటిని ఉప్పు పసుపు వేసి. దానికి గాను 3 ఉల్లిపాయలు ఇలా ముక్కలు చేసుకున్నాను. ఒక టమాటా, పచ్చిమిర్చి 4, కొంచెం కొత్తిమీర, పుదీనా, షహజీరా, సోపు, దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలకలు, అల్లం, 4 వెల్లుల్లి రెబ్బలండి. ఇవన్నీ ఇప్పుడు నేను పేస్ట్ పట్టుకుంటున్నాను. ఇవి 1 by 1 మనం మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా అల్లం, వెల్లుల్లి, టమాటా ముక్కలు, టమాటా మన చాయిస్ అండి, నేను ఒకటే వేసుకున్నాను. మీకు కావాలంటే ఇంకో 2-3 యాడ్ చేసుకోవచ్చు.
కారం, 4 పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నాను, కొద్దిగా పుదీనా, ఇదిగోండి కొత్తిమీర, ఇదిగోండి సోపు అంటారు కదా, మనం తింటాం భోజనం అయిన తర్వాత హోటల్స్లో ఇస్తారు, అది సోపు. ఇది ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకున్నాను, ఫ్లేవర్ కోసం, చాలా బాగుంటుంది కర్రీ అనేది. ఇదిగోండి యాలకులు, లవంగాలు, చెక్క వేసుకుంటున్నాను. ఇవన్నీ ఇప్పుడు నేను ఫైన్గా పేస్ట్ పట్టుకొచ్చుకుంటాను. ఇదిగోండి కుర్మా కూర చేసుకోవటానికి నేను ఇప్పుడు మంటపాటిది ఇట్లా పాన్ లాంటిది ఒకటి పెట్టుకున్నానండి, కర్రీ చేసుకునే గిన్నె. ఇందులో నేను జీలకర్ర, ఆవాలు వేసాను, 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను, వేడెక్కింది. ఇప్పుడు ఇవి కూడా వేస్తున్నానండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం 2 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఇవన్నీ వేగినాయి కదా, ఇప్పుడు ఆనియన్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ ఆనియన్స్ కొంచెం వేగేంత వరకు ఇవి వేగనివ్వాలండి. కొంచెం గోల్డ్ కలర్గా వేగేంత వరకు వేయించుకోండి ఆనియన్స్. అందులోనే పసుపు కూడా వేసుకుంటున్నాను పావు టేబుల్ స్పూను. ఇప్పుడు ఇందులో నేను తగినంత సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని, ఇందాక ముక్కల్లో నేను కొంచెం వేసానండి. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ మొత్తం మీద మనకి పడుతుంది. కారం కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి యాడ్ చేశాను కదా, మళ్ళీ స్పైసీ కావాలనుకుంటే కొంచెం యాడ్ చేసుకోండి, లేదంటే ఒక పావు టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు మనం మిక్సీ పట్టించుకున్నాం కదా కుర్మా కూరలోకి అన్ని ఇందాక మీకు చూపించాను కదా నేను మిక్సీ పట్టుకోవాలి పేస్ట్ అని, అదంతా ఇదిగోండి ఇంట్లో పట్టాను. ఇందులో నేను ఇందాక జీడిపప్పు వేయటం మర్చిపోయానండి, ఇప్పుడు వేసుకున్నాను కొద్దిగా ఒక 10 పలుకుల దాకా. మీరు కూడా ఉంటే జీడిపప్పు కూడా ఒక 10 పలుకులు యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా మనం ఇందులో వేసేయాలి. ఇప్పుడు ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు అడుగంట కింద సిమ్లోనే పెట్టి వెంటనే అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి మనం ఆయిల్ పైకి తేలేంత వరకు దీన్ని చేసుకోవాలి. ఇందాక కర్రీ అంతా గ్రేవీతో సహా వేసి నేను చూపించాను కదండి, ఇది ఉడికిందో లేదో ఒకసారి చూద్దాం మనం. మూత తీసి అది కొంచెం చక్కగా ఉడికిపోయింది, అంతా ఆయిల్ అంతా పైకి వచ్చింది చూసారా, ఎర్రగా అలా వచ్చేయాలి మనకి. వచ్చినంత వరకు ఉడికించుకోవాలి. ఎందుకంటే చూసారా మంచి స్మెల్ వచ్చేస్తుందండి ఇల్లంతా. కుర్మా కూర మజాకానే. ఎప్పుడైనా మనం రెస్టారెంట్కి కాదండి, ఇంట్లోనే కొంచెం సేపు ఒళ్ళు వంచి పని చేసుకుంటే ఏదైనా చక్కగా టేస్టీగా తినచ్చు. ఇప్పుడు ఇందులో నేను ఉడికిచ్చిన ఆలు అని క్యారెట్ వేసుకుంటున్నాను. అంతా మరలా ఒకసారి కిందకి మీదకి ఈ ఆలు ముక్కలు మనం ఇందాక ఉడికించుకున్నాం కనుక ఇప్పుడు అంతసేపు ఉడకనాకు అవసరం లేదు. ఒక 10 నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మనకి ఎంత దిక్కుగా కావాలో అంతవరకే యాడ్ చేసుకోండి, వాటర్ అనేది ఎక్కువ పోయొద్దు. ఇదిగో నేను ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను మొత్తం మీద. ఇది మరలా మనకు కొంచెంసేపు ఉడకాలి కదా. ఇదిగోండి ఈ మాత్రం పలచగా ఉంటే కొంచెం మనకి ఇంకొక 5 నిమిషాలు ఉడికితే అది చిక్కబడిపోతుంది. అప్పుడు మనకి బిర్యానీలో తినడానికి చాలా గ్రేవీ గ్రేవీగా టేస్టీగా చాలా బాగుంటుంది. అలా ఉంచుకోండి ఒక 5 నిమిషాలు ఇంకా మగ్గించుకున్న కూర అనేది. మసాలాలన్నీ ముక్కలకు పట్టాలి కదా, మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గించుకుందాం.
ఇదిగోండి, కర్రీ మొత్తం ఉడికిపోయిందో లేదో మూత తీసి చూద్దాం. ఇదిగోండి, నిమిషాల్లో ఆయిల్ అంతా పైకి తేలి కర్రీ అంతా రెడీ అయిపోయింది. ఇలా ఆయిల్ పైకి తేలాలండి ఏ కర్రీ అయినా కానీ, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మాత్రం వాటర్ ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, ఎందుకంటే మరీ చిక్కబడిపోతే గ్రేవీ అనేది గ్రేవీగా ఉండదు కదా. ఇప్పుడు నేను ఇందులో కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి లాస్ట్లో. ఒక కొంచెం కస్తూరి మెంతి కూడా తీసుకున్నానండి లాస్ట్లో. ఇది కూడా మనం కొంచెం ఇలా నలుపుకొని ఈ కూరలో యాడ్ చేసుకోవాలి. ఇది వేయటంతోనే కూర అనేది రెస్టారెంట్ స్టైల్లో ఏమైనా వాసన వస్తుందండి, గుమగుమలాడుతుందండి. కర్రీ నాకు మొత్తం ప్రిపేర్ అయిపోయింది చక్కగా. ఇదిగోండి, ఇలా జ్యూసీ జ్యూసీగా ఉంది. మీకు ఇంకొంచెం తిక్కుగా కావాలంటే ఇంకొక 5 నిమిషాలు పొయ్యి మీద ఉంచుకోండి. నేను మటుకు ఇంతగా పొయ్యి కట్టేస్తుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే ఆలు కుర్మా కర్రీ రెడీ అయిపోయింది విత్ బిర్యానీ రెండు ఈరోజు నేను మా ఇంట్లో స్పెషల్గా చేసుకున్నాను, సండే కదా. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని మీకు నచ్చినట్టయితే చక్కగా ఎంజాయ్ చేస్తూ తిని నాకు ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.